ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు సూరి నాగమ్మ గారు రాసినటువంటి 33వ లేఖ అర్చిరాది మార్గాలు ఉత్తమ లోకాలు. ఇది రాసినటువంటి టైం వచ్చేసి 31 జనవరి 1946వ సంవత్సరం. ఈ ఉదయం అర్చిరాది మార్గాలను గురించి రాసిన వ్యాసం పేపర్లో చదివి అర్చిరాది మార్గాలు తద్వారా ఉత్తమ లోకాలు అని ఏవేవో రాస్తారు. అన్ని లోకాలు ఇట్లానే ఉంటాయి, అతిశయమేముంది? ఇదిగో ఈ రేడియో పాడుతుంది. ఇందాక మద్రాసు పాట, ఇప్పుడు తిరుచినాపల్లిది, మళ్ళీ తిప్పితే మైసూరు. ఇన్ని ఊళ్ళు ఈ గడియలోనే thiruvannamalai లో ఉన్నాయి. అలాగే అన్ని లోకాలను మనస్సును తిప్పితే సరి, అన్నీ ఒక క్షణంలో చూడవచ్చును. ఏం లాభం? భ్రమించి తిరిగి తిరిగి వేసారుటయే గాని శాంతి ఏది? అది కావాలంటే యథార్థం తెలుసుకోవాలి. తెలుసుకోకుంటే మనస్సు శాంతిలో అనగదు అన్నారు భగవాన్. అలాగే ఆ మధ్య ఒకరు వైకుంఠమని, కైలాసమని, ఇంద్రలోకమని, చంద్రలోకమని అంటారే, అవన్నీ నిజంగా ఉన్నావా అని భగవంతులను ప్రశ్నించారు. అవునండి, నిజంగా ఉన్నవనుకోండి. అక్కడ ఇలాగే ఒక స్వామి కూర్చొని ఉంటాడు. ఇలాగే భక్తులు పరివేష్టించి ఉంటారు. ఏదో వారు అడుగుతారు, ఏదో వీరు చెబుతారు. అంతా ఇలాగే ఉంటుంది. అయితే ఏముంటుంది? చంద్రలోకం చూస్తే ఇంద్రలోకమని, ఇంద్రలోకం చూస్తే వైకుంఠమని, వైకుంఠం చూస్తే కైలాసమని, ఇదని అదని మనస్సు పరిభ్రమిస్తూనే ఉంటుంది. శాంతి ఏది? అది కావాలంటే అన్నిటినీ యోచించే తన్నుతా నెరుగుటయే సరైన పంత. తన్నుతా నెరుగుటయే అంటే తనను తాను తెలుసుకోవటం. తన్ను తానెరిగితే ఇన్ని లోకాలను సంకల్పమాత్రాన తనలోనే తా కనవచ్చును. ఇన్నిటికీ మూలమైన తన్నుతా కన్నచో తనకన్నా అన్యమేదియు కానరాదే.
అప్పుడు ఈ ప్రశ్నయే రాదు. ఆ వైకుంఠము కైలాసము ఉండని ఉండకపోని నీవు ఉన్నావనుట నిజమే కదా. నీవెలా ఉన్నావు, ఎక్కడున్నావు, నీ స్థితిగతి నీవు తెలుసుకో ముందు. ఆ తర్వాత ఆ లోకాలను గురించి ఆలోచిద్దాం అన్నారు భగవాన్ గారు. ఇది అర్చిరాది మార్గాలు ఉత్తమ లోకాలు 33వ లేఖ సమాప్తం. నమస్తే. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.